రైతన్నలందరికీ నమస్కారం అన్న. మనం వెనకసిరి ఒకసారి పత్తి ఏరిన తర్వాత ఈ వర్షాలకి బాగా ఇగురు అదేవిధంగా కూడా వచ్చిందని చెప్పినాం కదా మన వీడియోలో. అయితే మొన్న దీనికి 2 రోజుల క్రితం మందు స్ప్రే చేసినాం అన్న. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఇంకా చాలా బాగా అయితే రావడం జరిగింది. అంటే గ్రోతింగ్ కానీ అదేవిధంగా ఈ ఊడ కానీ పూతగిన బాగా రావడం జరిగింది. మొత్తం ఎక్కడ చూసినా కానీ మనకు ఎర్ర పూతనే అవపడుతుంది చూడండి. ఈ పూత అంతా కూడా మనకు కాయగా మారుతుంది. ఎక్కడ కూడా దోమ అనేది లేదు, పురుగు కూడా లేదు. ఇందులో చాలా మెత్తదనంగా రావడం జరిగింది. గూడ కూడా చాలా బలంగా అయితే రావడం జరిగింది చూడండి. చాలా దొడ్డుగా అయితే రావడం జరుగుతుంది. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఇంకా మంచిగా మెత్తదనంగా అదేవిధంగా గ్రోత్ కూడా అంటే సైడ్ బ్రాంచెస్ అంటే సైడ్ కొమ్మలు కూడా చాలా బాగా పెరగడం జరిగింది. మొత్తం పిందెలుగా అయితే క్రాప్ అయితే సెట్టింగ్ అవ్వడం జరిగింది చూడండి. ఎక్కడ కూడా ఊడ రాలేదు, అదేవిధంగా పూత కూడా రాలేదు. మనం అదేవిధంగా పక్క చేతిలో చూసుకుంటే మొత్తం లద్ది పురుగు అయితే పడడం జరిగింది. లద్ది పురుగు, శనగపచ్చ పురుగు, పచ్చ పురుగు. మన దాంట్లో మందు స్ప్రే చేసినాం కాబట్టి ఎలాంటి పురుగు కానీ అదేవిధంగా ఎక్కువ దోమ కూడా అసలు ఎక్కడ కూడా అవపడతలేదు చూడండి. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగా రావడం జరిగిందన్న. అయితే మనం ఏ మందు స్ప్రే చేసినామంటే టార్గెట్ అనే మందు మనం bifen కంపెనీ వారిది అయితే స్ప్రే చేసినాం అనమాట. ఒక ఎకరానికి వచ్చేసి ఒక 5 పంపులు స్ప్రే చేసినాము. చాలా మెత్తదనంగా అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ గూడ కూడా చాలా బలంగా అంటే మంచిగా దృఢంగా రావడం జరుగుతుంది. చాలా మెత్తదనంగా ఉంది చూడండి. మీరే వీడియోలో మీకు క్లారిటీగా అవపడుతుంది. అయితే ఈ టార్గెట్ వచ్చేసి మనకి 1200 రూపాయలు అయితే మనకు పావు లీటర్ అయితే ఉండడం జరుగుతుంది. అట్లీస్ట్గా మనం ఒక 10 పంపులు అయితే చేసి అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఆ లీటర్కి వచ్చేసి 2 ml కలుపుకొని మనం 15 లీటర్ల బిందె అయితే ఒక 20 ml 30 ml మనం పంపుకేసి స్ప్రే చేస్తే ఈ విధంగా అయితే రిజల్ట్ అయితే ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. అసలు నేను ఇది ముందు చేనుకి స్ప్రే చేద్దామని బుక్ చేశాను. ఈ టార్గెట్ మందు వచ్చేసి పూర్తి ఆర్గానిక్ మందు అనమాట. bifen కంపెనీ వారిది నేను ఇది బుకింగ్లో అయితే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పై ముడత, కింది ముడత, అదేవిధంగా గులాబీ రంగు పురుగు కూడా ఇది బాగా పనిచేస్తుంది. లద్ది పురుగు కానీ ఎలాంటి పురుగున్నా కూడా పోతుంది. నేను కాబట్టి ఇది డైరెక్ట్గా మనకు కూడా ఈ పూత రాగానే ఇదే మందు స్ప్రే చేసిన రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఎక్కడ కూడా పురుగు అయితే అవపడతలేదు. మీరే చూడండి.
ఇప్పుడున్న పరిస్థితిలో చాలామంది పత్తి చేలలో అయితే మొత్తం లద్దె పురుగు అయితే అవపడుతుంది. మా పత్తి చేలో కూడా ముదురు చేలో ఇప్పుడు పత్తి తీస్తున్న దాంట్లో కూడా అక్కడక్కడ మొత్తం లద్దె పురుగు అయితే పుట్టడం జరిగింది. ఇక్కడ నేను ఇంతసేపు ఈ పత్తి చేలో గమనించినట్లయితే ఎక్కడ కూడా ఒక్క పురుగు కూడా అయితే అవపడతలేదు. రిజల్ట్ చాలా బాగుంది. ఈ మందు కనుక మనం ముందుగా మంచిగా స్ప్రే చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఇది వెనక సీరి వచ్చిన ఎగురుకి మనం ఇంత బాగా వచ్చిందంటే ముందుగాల మనం స్టార్టింగ్లో పత్తి చేను పెట్టిన తర్వాత రెండో డోసో మూడో డోసో ఇది స్ప్రే చేసుకుంటే కనుక సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చినాయో పిందెలు మంచిగా పూత కానీ బాగా వచ్చినాయి. ఈ మందు అయితే ఖచ్చితంగా ఎవరైనా కొట్టుకోవచ్చు అన్న. ఎందుకంటే ఒక రైతుగా చెప్తున్నా నేను, ఇది ఎలా పనిచేస్తుంది మనకు అనేది వాడి చూద్దామని నేను ఈ మందు అయితే బుక్ చేసిన. ఈ మందు బుక్ చేసి అసలు మొదటిసారిగా మనకు ఊడ రాలక ముందుకు వర్షాలు లేక ముందు కొడదాం అనుకున్నా. అయితే వర్షాలు లేక మనకు మొత్తం ఊడ రాలిపోయేసరికి నేను ఆ మందు అట్నే ఉంచేసి ఈ వర్షాలు పడ్డాక మళ్ళీ ఎగురొచ్చిన దానికి కొట్టి చూద్దామని కొట్టి చూసిన. రిజల్ట్ అయితే చాలా బాగుంది. మళ్ళొకసారి కూడా మనం వాడుకోవచ్చు దీనికి. నేను చెప్పని అవసరం లేదు, మీరే వీడియోలో మీరు గమనించవచ్చు మనకు ఇగురు కానీ పూత కానీ ఊడ ఎట్లా వచ్చింది అనేది. ఎక్కడ చూసినా కానీ మీకు ఊడే పడుతుంది చూడండి. ఇది కనుక మనకు క్రాప్ సెట్టింగ్ అయిందంటే దాదాపుగా మనకు 5 క్వింటాల పైనే పత్తి వెళ్తుందండి. ఎందుకంటే నేను అంత నమ్మకంగా చెప్తున్నా, ఎందుకంటే ఊడ ఇంత బాగా ఉంది కాబట్టి. మరొక్కసారి వర్షం పడిందంటే మనకు ఈ క్రాప్ మొత్తం సెట్టింగ్ అయ్యి మంచిగా కాయ అయితే ఊరడం జరుగుతుంది. ఈ కాపు అంతా సెట్టింగ్ అయినాక మనకి పత్తి ఎలా పగులుతుంది, మరి వెనక సిరి వచ్చిన కాపు అనేది మీకు ఖచ్చితంగా అయితే వీడియో అయితే మళ్ళీ వీడియో చేసి అయితే పెడతానన్న. ఎందుకంటే తెలియాలి కదా ఎవరికైనా మనకు ఈ వెనక సీరు వచ్చిన క్రాప్ మంచిగా పగులుతుందా పగలదా అనేది. ఎందుకంటే ఇంకా మనకి చాలా టైం ఉంది. ఇంకొక నెల రోజుల తర్వాత మనకు చలికి కనుక ఎగురు వచ్చి అప్పుడు కాపు కాస్తే అది పుచ్చుపత్తి అయితే ఖచ్చితంగా అవుతుందన్న. పుచ్చుపత్తి రావడానికి కారణం ఏంటంటే గులాబీ రంగు పురుగు అటాక్ అయితేనే మనకు పుచ్చుపత్తి అయితే రావడం జరుగుతుంది. సో మనం అది అటాక్ కాకుండా మనం మందు స్ప్రే చేసినాము, మొత్తం పూత పిండి అయితే సెట్ కావడం జరిగింది చూడండి. మీకు ఏ ఊడ చూసినా కానీ కాయ అవపడుతుంది, పిందె చాలా నీట్గా అవపడుతుంది. చాలా బాగా అంటే చాలా బాగా రిజల్ట్ వచ్చిందన్న ఈ మందు స్ప్రే చేసిన తర్వాత. ఎవరైనా ఈ మీ పంట చేను కనుక బాగుందనుకుంటే, ఎవరైనా ఈ మందు స్ప్రే చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తానన్న, మీరే కాల్ చేసి వారిని డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి వారిని డీటెయిల్స్ అడిగి మీరు ఈ మందునైతే తీసుకోండి. 10 రూపాయలు మనకు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు, కానీ మనం స్ప్రే చేసే మందులు కానీ ఎరువులు కానీ బాగా పనిచేస్తేనే మన పంట దిగుబడి అనేది వస్తుంది, మన పంట కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పంట చేనులో ఈసారి నేను ఈ 3 దఫాలు ఆర్గానిక్ మందులే వాడినా. చూడండి రిజల్ట్ అయితే చాలా బాగా అంటే చాలా బాగుంది. ఎక్కడ చూసినా కానీ మీకు ఎక్కడ ఆకు కూడా ఒక్క రంధ్రం కూడా పడ్డట్లు అవపడతలేదు.
టోటల్ పత్తి చేను మొత్తం ఇట్లనే ఉందన్న. ఇది ఎకరం ఉంటుంది. ఈ ఎకరం పత్తి చేను మొత్తం ఇదే విధంగానే మనకి ఎక్కడ చూసినా కానీ ఒక్క రంధ్రం కూడా లేదు చూడండి. పక్క చేనులో మొత్తం లద్దె పురుగు, అదేవిధంగా శనగపచ్చ పురుగు పడి మొత్తం ఆకులు కానీ ఊడ కానీ మొత్తం తూటు తూటు చేసి మొత్తం రాలిపోవడం జరుగుతుంది. మన పంట చేనులో మాత్రం మొత్తం ఇదే విధంగా మెత్తదనంగా మంచిగా పూత మీద ఉంది. చూడండి, ఎక్కడ చూసినా కానీ ఇదే విధంగా అవపడుతుంది మీకు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.